గాంధీ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు మహాత్ముడికి నివాళులర్పిస్తున్నారు. ఆయన స్ఫూర్తితో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. మహనీయుల ఆదర్శాల్ని పాటిస్తూ యువత సన్మార్గంలో నడవాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో గాంధీ విగ్రహానికి మంత్రి నిమ్మల కూటమి నాయకులతో కలిసి పూలమాల వేసి నివాళి అర్పించారు. స్వాతంత్ర పోరాటంలో ప్రాణాలర్పించిన మహనీయుల త్యాగఫలాన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. గాంధీ జయంతి సందర్భంగా ఏలూరు కలెక్టరేట్లో మహాత్ముని చిత్రపటానికి పూలమాల వేసి కలెక్టర్ వెట్రిసెల్వి నివాళి అర్పించారు. ప్రతి నెల మూడో శనివారం నిర్వహించే స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలకు గాను రాష్ట్ర స్థాయిలో ఏలూరు జిల్లాకు 2 అవార్డులు వచ్చినట్లు ఆమె ప్రకటించారు. జిల్లాలో జంగారెడ్డిగూడెం ఉత్తమ పురపాలికగా ఎంపికైందని తెలిపారు.
Green Ambassador award, state award N Suramma, P Anakapalem, Jeelugumilli మండలికి వచ్చాయి. స్వచ్ఛ రెసిడెన్షియల్ స్కూల్గా ఏకలైక మోడల్ రెసిడెన్షియల్ స్కూల్ పిప్పలపాడుకు వచ్చాయి. మన డిస్ట్రిక్ట్ లెవెల్లో 51 అవార్డ్స్ మనం ఇవ్వబోతున్నాం అక్టోబర్ 6వ తేదీకి. అలాగే మనకు స్టేట్ లెవెల్లో కూడా మన జిల్లాకు 2 అవార్డులు వచ్చున్నాయి. వాళ్ళని కూడా మనం స్టేట్ లెవెల్ ప్రోగ్రామ్ కోసం పంపిస్తాం.
గాంధీ జయంతి వేళ గుంటూరు కలెక్టర్ తమీం అన్సారియా నివాళులర్పించారు. స్వచ్ఛ ఆంధ్ర అవార్డుల్లో గుంటూరు జిల్లాకు 5 రాష్ట్రస్థాయి పురస్కారాలు వచ్చినట్లు కలెక్టర్ తెలిపారు. మొత్తం 17 కేటగిరీల్లో అత్యుత్తమ పనితీరును బట్టి ఇచ్చే ఈ అవార్డుల్లో ఉత్తమ మున్సిపల్ కార్పొరేషన్ విభాగంలో గుంటూరు నగరపాలక సంస్థ అవార్డు దక్కించుకుందని కలెక్టర్ వెల్లడించారు. తాడేపల్లి మంగళగిరి కార్పొరేషన్, గుంటూరు చుట్టిగుంట రైతు బజార్, జొన్నలగడ్డ అంగన్వాడీ కేంద్రం, ములుకుదురు గ్రామం స్వచ్ఛ పురస్కారాలకు ఎంపికైనట్లు ప్రకటించారు.
అక్టోబర్ 6 నాటికి స్టేట్ లెవెల్ ప్రోగ్రాం విజయవాడలో జరుగుతుంది. దాంట్లో మన జిల్లా నుంచి 5 అవార్డీస్ పార్టిసిపేట్ చేసి అవార్డు తీసుకుంటారు. అదేవిధంగా మన జిల్లాలో కూడా నిర్వహించబోతున్నాము. దాంట్లో 48 డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డీస్ వారు పార్టిసిపేట్ చేసి అవార్డుని కూడా తీసుకుంటారు.
గాంధీ జయంతిని పురస్కరించుకుని గుంటూరు రైల్వే స్టేషన్లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఆర్ఎం సుధేష్నా సేన్, అధికారులు, రైల్వే సిబ్బంది పాల్గొన్నారు. పరిసరాల పరిశుభ్రత, ప్రజల ఆరోగ్య పరిరక్షణే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా స్వచ్ఛతా హీ సేవ పేరిట అనేక కార్యక్రమాలు చేపట్టిందని సుధేష్నా సేన్ తెలిపారు. గాంధీ జయంతి వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. గాంధీ విగ్రహానికి జిల్లా collector doctor A Siri, Panyam MLA Gowru Charitha Reddy, అధికారులు, ప్రజాప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో గాంధీజీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. తణుకు తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఉన్న గాంధీ విగ్రహం వద్ద కూటమి పార్టీల ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. గాంధీ విగ్రహానికి శాసనసభ్యుడు ఆరిమిల్లి రాధాకృష్ణ పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహాత్మాగాంధీ జయంతి వేళ బాపట్ల జిల్లా చీరాలలో ఘనంగా నివాళులర్పించారు.